Hello friends, good morning. Morning అయితే ఇంకా ఎగ్ కర్రీ చేశానండి. వంట అయిపోయింది, పిల్లలు టిఫిన్ చేస్తున్నారు. నిన్న మొత్తం కూడా న్యూస్ ఛానల్లో హల్చల్ అవుతుంది కదా ఎలక్షన్స్, నిన్నంతా అవే చూసుకుంటూ కూర్చున్నాము. అయితే ఆఫీస్ దగ్గర సెలబ్రేషన్స్ అండి, ఇవన్నీ కూడా చూపిస్తున్నారనమాట. అక్కడ బాణాసంచలు, అదే క్రాకర్స్ అవన్నీ కూడా కాల్చారంట. సెలబ్రేషన్స్ అయినాయి. అయితే ఆఫీస్ దగ్గర చేయకూడదు, బయట చేశారంట. అయితే నిన్న ఒక వీడియో అనేది షూట్ చేద్దామని చెప్పేసి రెడీ చేశానండి. ఏమైందంటే సగం షూట్ అయింది, సగం షూట్ అవ్వలేదన్నమాట. చాలా బాధ అనిపించింది. మనము దీని మీద కాన్సన్ట్రేట్ చేయాలి, అదేవిధంగా కటింగ్ మీద చూసుకోవాలన్నమాట. యూట్యూబ్ రన్ చేయడం అనేది అంత ఈజీ కాదండి, చాలా చాలా కష్టము. మధ్యలో వచ్చే నెగిటివ్ కామెంట్స్కి డిస్టర్బ్ అవుతూ ఉంటాము. వాటిని అన్నింటిని పక్కన దోసేసుకుంటూ అవన్నీ చూసుకునేసరికి మధ్యలో మిస్ అయిందనమాట. ఇది పోట్లీ బటన్స్ అండి, టాప్కి ఎలా కుట్టాలి ఏంటనేది చూపించాను. అయితే ముందుగా మనం ఏం చేసుకోవాలంటే వీలంత వరకు చూపిస్తాను, ఎందుకంటే మధ్యలో కట్ అయిపోయింది వీడియో పెట్టామనుకోండి స్టిచ్చింగ్ ఛానల్లో అర్థం కాదనమాట. ఇంకెలాగో సగం వరకు వీడియో షూట్ చేశాం కదా, మీకన్నా ఏదో ఒక యూజ్ అవుతుందని చెప్పేసి. పొడుగు వచ్చేసి 18 ఇంచుల వరకు తీసుకోవాలండి. మనకి ఫోల్డింగ్కి 5 ఇంచులు ఉండాలి, అంటే మొత్తం 10 ఇంచులు అనమాట. పొడుగు వచ్చేసి 19 ఇంచులు. నెక్ నేను డీప్ వచ్చేసి 6.5 తీసుకుంటున్నాను ఖర్చులతో కలిపి, అంటే రెడీ అయిన తర్వాత 6.5 వచ్చేటట్టు చూసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత నెక్ మనం ఎంతైతే తీసుకుంటున్నామో అంతే తీసుకోవాలి. 2.7 అయితే నెక్ తీసుకుంటున్నాను. కింద వచ్చేసి పావుతొక 3. ఇదమోని కుర్తీకి మాట, అంటే టాప్కి ఇలా నీట్గా రౌండ్ తీసేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఒక 9.5 చాలండి, అంతకంటే ఎక్కువ బాగోదు. 9.5 కింద కొంచెం ఖర్చు వదిలేసుకుని మిగతాది కట్ చేసుకుంటామే ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో దానికి ఎగస్ట్రా ఒక 1 1 ఇంచ్ ఇచ్చుకుంటూ వెళ్తే మనకి క్యాన్వాస్ అనేది కట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఖర్చులు అవన్నీ ఉంటాయి. 1 1 చాలు, ఇంకెక్కువ ఇచ్చుకున్నా బాగోదు. ఇక్కడ మొత్తం కూడా 1 1 ఇంచ్ అనేది నెక్ రౌండ్కి దగ్గర ఇచ్చుకోవాలి ఇలాగా. మళ్ళీ స్ట్రేట్గా 1.25 ఇలాగా, ఇలా 1.25 అనమాట. మొత్తం కూడా 1.25 1.25 మార్కింగ్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసేసుకుందాం. వంట వీడియో షూట్ చేయలేదండి, చేస్తుంటే ఎక్కువైపోతుంది అన్నమాట, లెంత్ అనేది ఎక్కువైపోయి వీడియోస్ అనేవి కుదరట్లేదు. కొన్ని రోజులు అయితే వంటవి పెట్టాను, ఎలాగో మేము బయటికి వెళ్ళే ప్రోగ్రామ్ కూడా ఉంది కాబట్టి ఇంకా అవే పోస్ట్ చేస్తాను. తత్కాల్లో బుక్ చేయాలండి, అది ఎప్పుడు అనేది నేను చెప్తాను మీకు. సో ఈ రోజంతా కూడా వీడియోస్ అనేవి మనకి అడ్వాన్స్లో పెట్టుకోవాలన్నమాట. స్కెడ్యూల్ చేసి పెట్టుకుంటాను స్టిచ్చింగ్ వీడియోస్, ఎందుకంటే మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత కుదరదు కదా, నెట్ ఉండదు, వాయిస్ ఓవర్ ఇవ్వడం కుదరదు. సో ఇలాగా ఒక మార్కింగ్ వేసేసుకోండి స్ట్రేట్గా. ఇప్పుడు కట్ చేసుకోవాలన్నమాట, మిడిల్లో ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ పోట్లీ బటన్స్ వస్తాయి. ఖచ్చితంగా క్యాన్వాస్ వాడాలండి, లేకపోతే ఫినిషింగ్ నీట్గా రాదు, స్టిఫ్గా ఉంటుంది అనమాట క్యాన్వాస్ వాడితే. సో ఇది అయిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టేస్తాను.
ఇప్పుడు వచ్చేసి మనం లైనింగ్ ఒరిజినల్ కట్ చేసి పెట్టుకున్నామండి. మామూలుగా నాకు టాప్స్ వస్తే నేనైతే మోడల్స్ చెప్తానండి, ఎందుకంటే మనకి ఎలా కట్ చేసుకోవాలి ఏంటనేది నేను ఆల్రెడీ ఒక ఫుల్ వీడియో చూపించాను. సో ఇది వచ్చేసి మనకి లైనింగ్ ఒరిజినల్ కట్ చేసుకున్న తర్వాత ఒక పీస్ తీసుకోవాలన్నమాట. దీనికి కొంచెం లైనింగ్ పడుతుంది. మనకి పెద్ద సైజు టాప్ అయితే 2.5 మీటర్లు కావాలి. నార్మల్ టాప్ అయితే ఒక 2.5 3 మీటర్లు కూడా పడుతుందండి ఒక్కొక్కసారి, అలా ఉంటుందన్నమాట. ఇప్పుడు నీట్గా పెట్టేసుకుని ఐరన్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఎలాగైతే ఉందో సేమ్ అలాగా పిన్స్ పెట్టుకుని ఐరన్ చేసుకున్నా పర్లేదు, లేదంటే మీ ఇష్టం, మీరు ఎలా చేసుకున్నా కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోండి. ఇలా నీట్గా. ఇది స్టిచ్చింగ్ ఛానల్లో పెడదామని వీడియో పోస్ట్ చేశాను అనమాట. మధ్యలో ఏమైందంటే కస్టమర్ వచ్చారు, నేను ఆఫ్ చేసి వెళ్ళాను. మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో కస్టమర్ వచ్చి మాట్లాడారనమాట. వెళ్ళిపోయిన తర్వాత నేను స్టార్ట్ చేశాను, వీడియో అనేది ఆన్ చేయలేదు. అంత చాలా బాధ అనిపించింది, అయ్యో మన వాళ్ళకి మిస్ అయిపోయింది అని. ఇంకెట్లనో వ్లాగ్స్ ఛానల్లో కూడా మన స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళు ఉంటారు కదా, పోన్లే వాళ్ళకైనా అర్థమవుతుందని. స్టిచ్చింగ్ ఛానల్లో బిగినర్స్ ఎక్కువ ఉంటారండి. ఇప్పుడు నేను సగం సగం చెప్పి వదిలేస్తే కమెంట్స్తో చంపేస్తారు నన్ను, అక్క సగమే చెప్పేవేంటి అని. ఇంకొంతమంది అయితే ఇంకా అర్థం చేసుకునే వాళ్ళు అర్థం చేసుకునే వాళ్ళు అయితే పర్లేదు, అర్థం చేసుకోలేని వాళ్ళు ఉంటారు కదా, ఈ సగం చెప్తే ఏం చేసుకోవాలి అని అంటారు. అలాంటి మైండ్ సెట్తో ఉన్న వాళ్ళ మధ్యన నేను వీడియోస్ చేస్తున్నాను అనమాట. అలా ఉంటుంది. ఇప్పుడు కరెక్ట్గా మిడిల్లోకి అంటే మనం షోల్డర్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక టక్ ఇచ్చుకుని, నాకు ఆల్రెడీ మిడిల్ పాయింట్ అనేది కనిపిస్తుంది ఒరిజినల్ క్లాత్కి, అదేవిధంగా పైన పీస్ కూడా ఇలా పెట్టేసుకుని క్యాన్వాస్ పక్కనే రౌండ్గా కిందకి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూపిస్తాను. పిల్లలు స్కూల్కి వెళ్ళేంత వరకు నాకు చాలా ఇబ్బంది అండి. రోజు ఒక 3 వీడియోలు అలా పెట్టేదాన్ని కానీ వీలు అవ్వట్లేదు. ఇంకా పోట్లీ బటన్స్ రాత్రి రెడీ చేసి పెట్టుకున్నాను. క్యాన్వాస్ పక్కనే కుట్టుకుంటూ వెళ్ళాలి ఇలా మొత్తం కూడా. ఇలాగా ఈ పక్కనే ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. చూడండి నేను క్యాన్వాస్ పక్కనే ఎలా స్టిచ్ చేస్తున్నాను. పిన్స్ పెట్టేసుకోండి ఎక్కడికక్కడ, పిన్స్ పెట్టుకోకపోతే మాత్రం ఇబ్బంది పడాలి. ఇలాగా స్ట్రైట్గా క్యాన్వాస్ పక్కనే కుట్టుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ మన వైపు తిప్పేసుకుని ఇలాగా ఇలా తిప్పేసుకుని మళ్ళీ క్యాన్వాస్ పక్కనే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళేసి మళ్ళీ ఈ రౌండ్ కూడా తిప్పేయాలి. ఏదన్నా ఏ నెక్కైనా సరే ఇదే మెథడ్ అండి. క్యాన్వాస్ వాడాలి అనుకుంటే మాత్రం ఇదే మెథడ్ అనమాట. మంచి వీడియో వస్తుంది అనుకున్నాను కానీ ఇట్లా అవుతుందని అసలు అనుకోలేదు. చాలా పోతాయండి. అలాగే మెమొరీ ఫుల్ అయిపోతుంది ఒక్కొక్కసారి, మనం చూసుకోము, కాన్సన్ట్రేషన్ మొత్తం కూడా కుట్టేదాని మీద పెడతాం కదా. మనం నార్మల్గా కుట్టేదానికన్నా కెమెరా పెట్టి చూసుకుని కుట్టేదే లేట్ అవుతుంది అనమాట. అందుకనే ప్రతి ఒక్కరు అడుగుతూ ఉంటారు, నీకు ఎంత టైం పడుతుంది అక్క బ్లౌజ్ స్టిచ్చింగ్ అని. అసలు చెప్పాలంటే ఏం నాకే తెలియదండి ఎంత టైం పడుతుందో. ఇవన్నీ అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కుట్టుకోవాలి కదా, మనకి కెమెరా సెట్ చేసుకోవాలి అవన్నీ కదా, లేట్ అయిపోతుంది అనమాట. పైగా పిల్లలు ఉంటే ఒక 10 సార్లైనా నన్ను పైకి లేపుతారు, అమ్మ ఇది పెట్టు, అమ్మ అది పెట్టు, అది ఇది అది అని. సో దానివల్ల ఏంటంటే టైంకి అవ్వదనమాట. అందుకనే నేను దీంట్లో కూడా అడిగారు ఏంటంటే, మీరు జాక్ ఎఫ్ఐ మిషన్ తీసుకున్నారు కదా ఏంటి యూజ్ అని. సీరియస్గా సిన్సియర్గా అదే పనిగా కూర్చునే వాళ్ళకైతే యూజ్ అవుతుంది. నేను అలాగే కూర్చోను కదా, లేస్తూ ఉంటాను, ఎడిటింగ్ చేస్తూ ఉంటాను, ఏదో ఒకటి పనులు చేస్తూ ఉంటాను అనమాట. ఒక బ్లౌజ్ అయ్యేలోపు నేను ఒక 10 సార్లు లేగిస్తాను అనమాట. ఏదైనా మంచిది వీడియో వచ్చింది అనుకోండి, వీడియో కనిపించింది అనుకోండి, అంటే షూట్ చేసేటప్పుడు వెంటనే పెట్టేస్తాను నేను ఛానల్లో, అలా అనమాట. ఇంకా అంతా కూడా మోస్ట్లీ ఎక్కువ నేను యూట్యూబ్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తానండి, ఇంకా దీని మీద తక్కువ అనమాట. అందుకే నాకు ఫాస్ట్గా ఏం అవ్వవు పనులు. కానీ ఈ జాక్ ఎఫ్ఐ మిషన్ వల్ల ఏంటంటే తలనొప్పి లేదు, సౌండ్ లేదు, స్మూత్గా వెళ్తుంది, సౌండ్ పొల్యూషన్ లేదనమాట. సౌండ్ పొల్యూషన్ లేకపోవడం వల్ల నాకు కొంచెము మంచిగా ప్రశాంతంగా ఉంది, స్మూత్గా వెళ్ళిపోతుంది. అది మెయిన్ బెనిఫిట్. మీరు ఇంకా సిన్సియర్గా కుట్టే వాళ్ళకైతే రోజుకి 10 బ్లౌజులు కూడా కుట్టేయచ్చండి. కానీ నాకు అంత ఓపిక లేదు, నాకు అంత అవసరం కూడా లేదు, 10 బ్లౌజులు కుట్టి అంత అవసరం లేదనమాట ఫినాన్షియల్గా చూసుకుంటే. ఇది ఒక ప్యాషన్ కింద స్టార్ట్ చేశాను. మళ్ళీ ఇప్పుడు ఇది కూడా స్టార్ట్ చేశాను కదా ఆన్లైన్ కూడా, అది కూడా ప్యాషన్ కిందేనండి. నేను ఇంకా స్లోగా దాన్ని కూడా డెవలప్ చేస్తాను. బ్లౌజులు వద్దనుకున్నాను కానీ ముందు ఒక ఫ్యాబ్రిక్ వాళ్ళ దగ్గర మనీ తీసుకుని కుట్టి పంపించి, మెయిన్ అది ట్రాన్స్పోర్టేషన్ కోసం వాళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట, మీరు కుట్టి పంపిస్తారా అని. సో ఒక బ్లౌజ్ నేనే బ్లౌజ్ పీస్ తీసుకుని కుట్టి పంపిస్తాను, వాళ్ళకి నచ్చితే మళ్ళీ వెనక్కి వస్తుంది ఆర్డరు, లేదంటే ఇంకా దాంతోనే ఆగిపోతుంది. సో మనం సక్సెస్కి వెళ్ళాలి అంటే అంత ఈజీగా రాదండి, కొన్ని బ్యాడ్ ఎక్స్పీరియన్స్ కూడా ఫేస్ చేయాలి. నేను టైలరింగ్ చేసేటప్పుడు కూడా ఫేస్ చేశాను, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు కూడా ఫేస్ చేశాను, కానీ ఏది ఆపలేదు, ఇది కూడా ఆపను. నేను నిన్నటి వరకు ఒక రకంగా అనుకున్నాను కానీ నిన్న నుంచి నాకు అర్థమైంది, దుమ్మెత్తి పోసినా కూడా నేను పాజిటివ్గానే తీసుకుంటాను. సో కాబట్టి మేము వెళ్ళొచ్చిన తర్వాత, టూర్ వెళ్ళొచ్చిన తర్వాత ఎవరైనా బ్లౌజులు కుట్టమంటే కనుక ముందు చెప్తానమాట, బ్లౌజులు అనేవి అంత తొందరగా సెట్ అవ్వవు, నేను ఒక ఫ్యాబ్రిక్ కొని కుట్టి మెజర్మెంట్స్ పంపిస్తే నేను కుట్టి పంపిస్తాను, అప్పుడు నచ్చితే మళ్ళీ వెనక్కి పంపించండి అని చెప్తాను. అదే లాంగ్ ఫ్రాక్లు అనుకోండి, అవి అంత ఫ్యాబ్రిక్ కొనే కుట్టి పంపిస్తాను. వాళ్ళకి ఏంటంటే వన్ సైడ్ ఛార్జెస్ తగ్గుతాయి, మనకి నచ్చిందనుకోండి, మన స్టిచ్చింగ్ అంతా నచ్చిందనుకోండి మళ్ళీ ఇస్తారు, లేకపోతే లేదు, అలా ఉంటుంది. సో ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు అంటారా, వాళ్ళు కొంతమంది నాకు అప్పుడే 6 నెలల నుంచి డబ్బులు కూడా ఇవ్వట్లేదండి, వాళ్ళని వదిలేస్తానమాట. సో ఇంటి దగ్గర వాళ్ళని వదిలేస్తారనగానే మీరు టెన్షన్ పడి ఉంటారు, అదేంటక్క అలా వదిలేయటం ఏంటని. కొంతమంది ఉన్నారులేండి 6 నెలలని ఇవ్వలేని వాళ్ళు. సో అలాంటి వాళ్ళని బదులు ఇలాంటి వీడియోలు తీసుకున్నా కొంచెం మననే వస్తాయి మనీ అనేవి. ఇలాగ లోపలికి ఫోల్డ్ చేసిన తర్వాత టాప్ స్టిచ్ వేస్తున్నాను చూడండి.
ఇలాగ టాప్ ఏదైనా సరే ఐరన్ చేసుకోవాలండి. మన ఇచ్చే డబ్బులు ఎక్కువ అంటే ఐరన్ చేసుకోవాలి, తక్కువ ఇస్తే ఐరన్ చేయకూడదు. నాకైతే దీనికి పోట్లీ బటన్స్ పెట్టమన్నారు. ఇలా తిప్పేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇప్పుడు లోపల క్లాత్ యాడ్ చేసుకోవాలండి. పోట్లీ బటన్స్ పెట్టడానికి దలసరిగా క్లాత్ కావాలి కదా, ఒక క్లాత్ యాడ్ చేసుకోవాలి. మార్నింగ్ వంట పని అయిపోగానే, యాక్చువల్గా వీడియో లేట్ అవ్వడానికి వంట లేట్ అవుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. నేను ఇంట్లో ఉంటున్నాను, పిల్లలు ఇంట్లో ఉంటున్నారు కదా అని చెప్పేసి ఆఫ్టర్నూన్ లంచ్కి వస్తున్నానని చెప్పేసి లేట్గా చేస్తున్నాను అనమాట. ఆ లేట్గా చేయడం వల్ల వీడియోస్ అనేవి వంట అయితే కానీ వీడియో చేయడానికి కుదరట్లేదు కదా, అందుకు నేను ఈరోజు ముందే వీడియో పోస్ట్ చేస్తున్నాను, వంట తర్వాత షూట్ చేయొచ్చని. ఇప్పుడు ఒక క్లాత్ అయితే తీసుకున్నానండి, దలసరిగా ఉన్న క్లాత్ ఒక 2 ఇంచులు. దానికి లోపల లైనింగ్ కూడా జాయిన్ చేశాను. మీరు ఏం చేస్తారంటే ఇలా కింద పెట్టేసుకోవాలి. కింద పెట్టేసుకుని ఈ పోట్లీ బటన్స్ పెట్టేసి పక్కనున్న వేరే మళ్ళీ క్లాత్ ఉంది కదా పక్కన, మనం 2 పీసెస్ కింద అయిపోయినాయి కదా అటు ఇటు, సో దాన్ని పోట్లీ బటన్ మీద పెట్టేసుకుని స్టిచ్ వేసుకోవాలన్నమాట. అది వీడియో అనేది స్కిప్ అయింది. ఇప్పుడు నేను ఇలా స్టిచ్ వేసేస్తున్నానా, ఈ పక్కన ఉంది చూసారా, దీన్ని ఇలా పెట్టాలన్నమాట. ఇంకో ఇలా పెట్టేసుకుని కలిపేసుకోవాలి. ఎప్పుడు పోట్లీ బటన్స్ పెట్టిన తర్వాత ఆ ఒక్క పాయింట్ అనేది మిస్ అయిపోయి మన వాళ్ళ మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతారని చెప్పేసి వీడియో పోస్ట్ చేయట్లేదు. ఇలా పెట్టేసుకుని బయటకు వచ్చేసేయండి. బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ పోట్లీ బటన్స్ పెట్టేసుకుని ముందుగానే రెడీ చేసుకున్నాను. చున్నీతో చేయమన్నారు, చున్నీ కూడా పంపించారు. చున్నీతో చేశానమాట. అయితే ఫస్ట్ వచ్చేసి నేను 1 1 ఇంచ్ ఇస్తున్నానండి, 1 1 ఇంచ్ అనేది. మళ్ళీ దూరం అనిపిస్తే మళ్ళీ మధ్యలో ఇస్తాను ఒకేసారి, ఎందుకంటే చున్నీలోంచి ఎక్కువ కట్ చేయలేం కదా. స్ట్రేట్గా ఉన్న పీసు ఒక 1.5 ఇంచుతో కట్ చేశాను. సో పోట్లీ బటన్స్ పట్టే అంత క్లాత్ ఉంటే సరిపోతుంది. సో దాంతోనే అడ్జస్ట్ చేస్తున్నాను. నాకైతే ఇంకెక్కువే పడతాయని డౌటు, నా దగ్గర కూడా ఉన్నాయిలేండి ఎక్కువ పోట్లీ బటన్స్. సో ఇప్పుడు ఏం చేయాలంటే ఇది 1 1 ఇంచ్ దగ్గర అన్నీ పెట్టుకుంటూ వచ్చారనమాట. కస్టమర్ వచ్చారు చూసారా, పక్కన కవర్ ఉంది. సో ఇందులో పడి నేను వీడియో ఆఫ్ చేశాను, మళ్ళీ ఆన్ చేయడం మర్చిపోయాను. ఇప్పుడు చూడండి పోట్లీ బటన్స్ ఇలా పెట్టేసుకోవాలి. ఒక సిస్టర్ అడిగారు మీరు హెల్త్ని ఎలా బ్యాలెన్స్ చేసుకుంటున్నారని. చూడడానికి ఇలా ఉంటాను కానీ నేను అసలు ఎక్కువ బ్లౌజులు కుట్టానండి. నాకు వచ్చినా కూడా కుట్టానండి. వీడియోస్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తానన్నమాట. నా మొత్తం గోల్ అంతా కూడా యూట్యూబ్, ఆన్లైన్. అదే రేపు ఫ్యూచర్లో అయినా సరే బ్లౌజులు ఒప్పుకుంటానేమో కానీ లాంగ్ ఫ్రాక్లు అవన్నీ కూడా నేనైతే ఆన్లైన్ నుంచే చేస్తాను. బయట ఇవ్వరండి ఎక్కువ, మా ఇంటి దగ్గర 200, 250, 300 ఇస్తారు. అయితే బయట ఇప్పుడు ఎంత ఉందంటే మినిమం 500 నుంచి స్టార్ట్ అన్నమాట. 500 నుంచి 1000, 1500 వరకు ఉన్నాయి. సో నేను లాంగ్ ఫ్రాకులు ఒప్పుకోకపోవడానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఇంటి దగ్గర ఇదే మెయిన్ రీజన్ అనమాట. డబ్బులు ఇవ్వట్లేదు, అందుకు నేను ఆన్లైన్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు చూడండి, పోట్లీ బటన్స్ అన్నీ కూడా ఇలాగా పెట్టేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. వెళ్ళిన తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ మధ్య మధ్యలో ఒక్కొక్క పోట్లీ బటన్ పెట్టానండి. అలా పెట్టడం వల్ల కొంచెం దగ్గరగా వచ్చి బాగుందనమాట లుక్. తర్వాత వచ్చేసి మళ్ళీ ఈ పీస్ని మన ఎడమ చేతి ఉన్న పీస్ ఉంటుంది కదా, దాన్ని దగ్గరగా పెట్టేసి కుట్టుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. అంతే, మనకి మంచి రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా అయిపోయిన తర్వాత మళ్ళీ వీటికి వీటికి మధ్య మధ్యలో మళ్ళీ పెట్టాను నేను. నా దగ్గర పోట్లీ బటన్స్ ఉన్నాయి కదా, పెట్టాను. పెట్టిన తర్వాత మళ్ళీ కలిపేసుకోవాలి పక్కనున్న పీస్. అది మిస్ అయిందనమాట, అది మిస్ అయిపోయింది. తర్వాత మళ్ళీ నేను ఫ్రంట్ పార్ట్లో పైపింగ్ వేశాను, బ్యాక్ పార్ట్లో కూడా పైపింగ్ వేశాను. ఇలా క్రాస్ ఉన్న క్లాత్ని ఇలా పెట్టేసుకుని ఇక్కడ పెట్టుకోవాలి థ్రెడ్. ఇలాగా థ్రెడ్ పెట్టుకుని ఖర్చు అనేది కిందకు ఉండాలన్నమాట. ఇలా పెట్టుకుని ఖర్చు అనేది ఇలా కిందకు ఉండాలి, ఇలా కిందకి చూడండి, ఇలా కిందకు ఉండేసి ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అప్పుడు పైపింగ్ నీట్గా వస్తుంది. ఇది బ్యాక్ పార్ట్కి పైపింగ్, ఫ్రంట్ పార్ట్లో కూడా పైపింగ్ వేసాను. అది మొత్తం మిస్ అయిపోయింది. కనీసం ఒక 10 నిమిషాలు వీడియో ఎడిటింగ్ చేసిన తర్వాత 10 నిమిషాలు వస్తుంది. కానీ ఎడిటింగ్ చేయకుండానే నాకైతే ఒక 15 మినిట్స్ అలా పట్టింది. అంటే మధ్యలో పోట్లీ బటన్స్ పెట్టాను, మళ్ళీ పక్కనున్న క్లాత్ దాన్ని కలిపేసి కుట్టాను, మళ్ళీ పైపింగ్ వేసాను కదా, అవన్నీ అయ్యేసరికి అంత అయిందన్నమాట టైము. అదొక్కటే మిస్ అయిపోయింది. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చాలా వీడియోస్ అలాగే అయిపోతాయండి, సగం సగం చేయటము. డిలీట్ చేయాలంటే ప్రాణం ఒప్పేది కాదు, అయ్యో ఒక మంచి వీడియో పోయింది అని. ఈ వ్లాగ్స్ ఛానల్ పెట్టడం వల్ల ఇది ఒక బెనిఫిట్ అయింది నాకైతేని. ఇలాగా మధ్య మధ్యలో ఆగిపోయిన ఏమైనా ఉంటే మీకు చెప్పాను అనుకోండి, కొంచెం టైలరింగ్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకైతే అర్థమైపోతుంది. టైలరింగ్ ఛానల్ అయితే బేసిక్ నాలెడ్జ్ లేని వాళ్ళు కూడా ఉంటారు, ఇంకా నన్ను దుమ్మెత్తిపోస్తారనమాట, మామూలుగా కాదు. అర్థం చేసుకోరు కొంతమంది, అర్థం చేసుకుంటారు కొంతమంది, అర్థం చేసుకోరు. అంతేనండి. రెండో వైపు నేను వేయాలనుకుంటే పైపింగ్ వేయచ్చు, లేదంటే టాప్ స్టిచ్ కూడా వేసేయచ్చు. అంటే పక్క నుంచి పాదం నుంచి డిఫరెన్స్ తోటి. ఒక 2 నెలలు ఫుల్గా వర్క్ చేస్తానండి ఆన్లైన్ మీద. చేసిన తర్వాత ఆర్డర్స్ వచ్చాయనుకోండి, మనకి ఫ్యాబ్రిక్ కొని ఆర్డర్స్ మీరే పంపించనని వస్తే చార్మినార్ వెళ్తానండి, మదీనా చార్మినార్. ఒకసారి మా వారితో వెళ్ళి అక్కడ అన్నీ ఒకసారి చూసేసి, పిల్లలు కూడా కొంచెం పెద్దగా అయ్యారు కాబట్టి ఇలా ఉంటుంది ప్లాను. ఇదండి ఈరోజు వీడియో.